తిరుపతి జిల్లా డక్కిలి మండలం పెంబలూరులో వెలసి ఉన్న శ్రీ శ్రీ యోగా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్న ఆనం చెంచు సుబ్బారెడ్డి మరియు వారి మిత్ర బృందం. ఆనం చెంచు సుబ్బారెడ్డి మాట్లాడుతూ యువత హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ముందుకు రావాలని, అలాగే దేవాలయాల పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీపీ కేజే ప్రకృతి కుమార్, అడ్వకేట్ భాస్కర్, యువత, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అందరూ తీసుకుంటారు సార్, వాళ్ళు తీసుకుంటారు ఫోటో లాస్ట్లో. సార్ అయిన తర్వాత ఫోటో వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఫోటో దిగాలని సార్ మీతో మీరు తీస్తారు. మీరు రాలేదు సార్, మీరు అనుకున్నారు.
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
సర్వజనాయ నమః. ఓం రౌద్రాయ నమః. ఓం అఘోర
వాళ్ళు ఉంటారు. ఆ దేవ ఆయన ఆయన విష్ణుమూర్తి ఒక స్వరూపం అనుకుంటారు. దేవుడి ఆయన అనుకుంటారు. బ్రహ్మోత్సవం ప్రారంభమైన కూడా తొలి బ్రహ్మోత్సవాన్ని ఇబ్బంది.
సర్వస్తోమాతిరాత్తముత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమాభీతాశ్శోభామాహం మహీయసే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుర్వర్తతే. శానో కృతప్రతీకో కృతజో నిరేధి కృతం పీహిత్వా మధుజానకరక్షతాధిపం. శ్రీ లక్ష్మీనారసింహస్వామి దేవతా కరుణా కటాక్ష వీక్షయోగ్యతా ఫల సిద్ధిరస్తు. మహాంతో అనుగృహంతు తథాస్తు.
సార్.
ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే శ్యామతుశ్చాహంతిం ప్రజస్థ మే.
మళ్ళీ
ఈ ప్రసాద్.
ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాత్.
ముంచన్త్వగంహసः ఫలాని హిత్వా ఫలం సువ్రతమస్తు.
గోవిందా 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 గోవిందా
గోవింద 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 గోవింద
గోవిందా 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 సార్ ఇది సార్ మీరు మీరు అది చేసి
గోవింద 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 గోవింద
గోవింద గోవిందా గోవింద గోవిందా ఇంకా ఇంకా పర్లే పర్లే.
గోవింద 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 గోవింద.
గోవిందా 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 గోవిందా
భక్తిలో దైవాంశ సంభూతమైనటువంటి విషయాలను కూడా ఇక్కడ చర్చించి స్వామివారిని దర్శించుకొని తదనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా ఇక్కడ పాల్గొనటము నిజంగా మా అందరి యొక్క అదృష్టము. అట్లాగే విద్యార్థులు కూడా మీరు చక్కగా సార్ చెప్పినట్లు సార్ యొక్క సూచనలు తీసుకొని భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో సమాజం గర్వపడేలా, అతి ముఖ్యంగా మీ యొక్క తల్లిదండ్రులు తల్లిదండ్రులు గర్వపడేలా విద్యార్థులకు చెప్పడం ఏమనగా, ఈరోజు సార్ను కూడా ఎందుకు ఈరోజు చీఫ్ గెస్ట్గా పిలవడం ఏంటంటే, పితృవాక్య పరిపాలన అని పెద్దలు ఇతిహాసం, చరిత్ర మరియు మన యుగాలు చెప్పున్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఇప్పుడు కలియుగం నడుస్తుంది. ఈ అన్ని యుగాలలో కూడా పితృవాక్య పరిపాలన అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఈ యొక్క కలియుగంలో సారు అంటే మన ఆనం చెంచు సుబ్బారెడ్డి గారు వారి యొక్క తండ్రి గారి యొక్క ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క వాక్కుని తూచా తప్పకుండా ఈ రోజులకు కూడా పాటిస్తూ పితృవాక్య పరిపాలనని కలియుగంలో పాటిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మనందరి మధ్య మనకి ముఖ్య అతిథిగా విచ్చేయటము, స్వామివారి యొక్క సన్నిధిలో అంటే యోగా లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క సన్నిధిలో మరియు ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధిలో కూడా మనకందరికి కూడా సూచనలు ఇవ్వటము మనందరి అదృష్టంగా భావిస్తున్నాము. సార్కి ప్రత్యేకంగా వెంకటగిరి ప్రజల తరపున మరియు ఈ యొక్క డక్కిలి డక్కిలి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులందరి తరపున కూడా సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much sir. Once once again.
అతి ప్రాచీనమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి శ్రీ యోగ లక్ష్మీ నరసింహస్వామి మరియు ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క దేవస్థానం సందర్శించుకోవటం, అదేవిధంగా ప్రముఖ న్యాయవాదులు, వెంకటగిరి వాస్తవ్యులు అయినటువంటి శ్రీ ప్రకృతి కుమార్ గారు మరియు సుప్రసిద్ధ న్యాయ కోవిదులు అయినటువంటి భాస్కర్ గారు సూచన మేరకు ఈరోజు ఈ దేవస్థానాన్ని దర్శించటం నిజంగా నాకు నా భాగ్యంగా భావిస్తూ ఉన్నాను. అతి సమీపంలో ప్రఖ్యాతగాంచినటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉన్నప్పటికీ మారుమూల అటవీ ప్రాంతంలో స్వయంభూగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉండటం, అది కూడా ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి శ్రీ సుబ్బారావు గారు మరియు విజయ్ కుమార్ గారు ఉద్యోగరీత్యా ఇక్కడ పనిచేస్తున్నటువంటి సందర్భంలో వారు ఈ దేవస్థానాన్ని కనుగొనడం, అదేవిధంగా భక్తులకి మార్గనిర్దేశకం చేయటం, మార్గాన్ని స్వామివారిని దర్శించేటానికి మార్గాన్ని ఏర్పాటు చేయటం ఎంతో ప్రశంసింపదగ్గ విషయం. కారణం, స్వామివారు శంకు చక్రాలు ఏ విధంగా అయితే ధరించి ఉంటాడో ఆ విధంగా సుబ్బారావు గారు మరియు విజయ్ కుమార్ గారు ఈ దేవస్థానాన్ని దినదినాభివృద్ధి చేస్తుండడం కడు ప్రశంసనీయం. ఈరోజు భావి భారత పౌరులైనటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు స్వామివారి సేవకి రావటం, ఆ స్వామివారే పైనుంచి ప్రత్యక్షంగా వర్షం రూపంలో వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ మీరు భవిష్యత్తులో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంకి వచ్చి ఇటువంటి ప్రాచీనమైనటువంటి దేవస్థానాలు మరెన్నో మీ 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 ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలి అని స్వామివారే ఆశీర్వదిస్తూ ఉన్నారు మిమ్మల్ని. మరి మీరు పాటిస్తారా భవిష్యత్తులో పెద్దలు అయిన తర్వాత?
Yes sir.
చాలా సంతోషం. ఆ భగవంతుడి అనుగ్రహంతోనే మాకు ఇటువంటి దర్శనాలు, ఇటువంటి అనుభూతులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ ప్రాంత ప్రజానీకానికే కాకుండా మమ్మల్ని తమ బిడ్డల్లాగా చూస్తున్నటువంటి రాపూరు, పొదలకూరు, వెంకటగిరి మండల ప్రజానీకానికి అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర, ఆంగ్ల నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.